మాత్రే నమః. ఈరోజు వీడియో శ్రావణ మాసము మొదటి శుక్రవారము అమ్మవారికి పూజ విధానం ఈ వీడియోలో చూద్దామండి మనము. ఇప్పుడు వీడియోలకు వెళ్ళిపోదాము. పూజ సామాగ్రి ఏమిటంటే దీపం కుందెలు, ఆవు నెయ్యి, ఒత్తులు, కలిశానికి ఒక పాత్ర, ఆచమానానికి ఒక పాత్ర. కలిశానికి ఏంటంటే మన నైవేద్యాలకు అది వాడుకుంటాం కదా, సపరేట్గా ఒకటి పెట్టుకోవాలి. ఈ పాత్రలో కొంచెం గంధము, కుంకుమ, అక్షంతలు, ఈ చెంబుకు ఒక బొట్టు పెట్టుకోవాలి మనం. ఇప్పుడు మనం పూజ స్టార్ట్ చేద్దామండి. మనము ఓంకారం మొదలు పెట్టుకుందాం. ఓం ఓం ఓం. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. మనం ఇవన్నీ సామాన్లు ఉన్నాయని మనం శుద్ధి మంత్రము చెప్పుకుందాం. అపవిత్ర పవిత్ర వా సర్వస్థాంగతోపి వా యస్మారణే పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్ష. దీపారాధన చేసుకుందాం. దీపారాధన ఏంటంటే ఏకహారతతోనైనా చేసుకోవచ్చు, లేకుంటే అగరబత్తులతోనైనా మనం దీపారాధన చేసుకుందాం. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపమే సర్వతమోహం దీపేన సాధ్యతే దీపలక్ష్మీ నమస్తుతే. దీపారాధన చేసుకున్నాను. దీపారాధన దీపం కుందులకు బొట్లు పెట్టుకోవాలి. ఒక పువ్వు పెట్టుకోవాలి. ఇప్పుడు ఆచమనము చేసుకుందాం. ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః. నాలుగోసారి చేయగలిగేసుకోవాలి. గంటకు బొట్టు పెట్టి వాయించుకుందామండి. ఆగమాతంతు దేవానంగమాతంత రక్షసం కుర్యద్ఘంటారావతత్వదేవత్వాహలాంఛనం. బూటోచటం రెండు అక్షంతలు పట్టుకొని మనం ఈ మంత్రం చదువుకొని మనం ఎడం పక్కకు వేసుకోవాలి. అపక్రమాత భూతాద్య సర్వేతే భూమి భారాకః సర్వేశర విరోధేన బ్రహ్మకర్మ సమారభే ఉత్తిష్టంత భూత పిశాచః ఏతే భూమి భారాకః ఏతే శైర విరోధేన బ్రహ్మకర్మ సమారభే. మన ఎడం పక్కకు వేసుకోవాలి. ప్రాణాయామం ఒక పక్క ముక్కు క్లోజ్ చేసుకొని ఈ మంత్రం చదువుకోవాలి. ఓం భూః ఓం భువః ఓం గం స్వహ ఓం మహః ఓం జనః ఓం తపః ఓం గం సత్యం ఓం తత్ర వితిర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం ఆప జ్యోతిరసోమృత బ్రహ్మ భూర్భువస్సు మమ అనుకొని చేయి తీసేసుకోవాలి. ఇక్కడ సంకల్పము.
మమ పాత దురిదక్ష ద్వారా శ్రీ పరమేశ్వర విద్యతే శుభే శోభన ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞ ప్రవర్తమానస్య ఆద్య ప్రణ ద్వితీయ ప్రాప్తే శ్వేతవరార కల్ప వైశ్వానతే మనువంతరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్ష భరతఖండే మేరు దక్షిణ దిగ్ధాదే శ్రీశైల ఈశాన్య ప్రదేశే గంగా గోదావరి మధ్యప్రదేశే. ఇక్కడ ఏంటంటే మనము నెల, సంవత్సరము, గోత్రాలు చెప్పుకున్న తర్వాత సహ కుటుంబానం స్థేమ స్థైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష ఫల సిద్ధ్యర్థం ఇష్ట మనోఫల సిద్ధ్యర్థం లోక కళ్యాణ సిద్ధ్యర్థం శ్రీ లక్ష్మీదేవి పూజ షోడశోపచారం పూజం కరిష్యే. మనం కలశానికి ఒక చెంబు పెట్టుకున్నాం కదా, ఉంగరం వేలు ఒకసారి తాకాలి. శ్రీ మహాగణపతి పూజం కరిష్యే, మళ్ళీ ఒకసారి ఉంగరం వేలు తాకాలి. ఇప్పుడు మా కలశ పూజ. కలిశస్య ముఖే విష్ణు కంఠే రుద్రశమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్య మాతృగణస్థితః సుక్షద సాగర సర్వ సప్తదీప వసుంధర ఋగ్వేద యజుర్వేద సామవేద హన్నగ అంగైత సహిత శరకలశాంబు సమాశ్రితాః. ఈ కలశంలో ఒక పువ్వు వేసుకున్నాం కదండి, దీన్ని ఓం అనుకుంటూ ఈ మంత్రము చదువుకోవాలి. గంగే చ యమునే చ కృష్ణ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలస్మిన్ సన్నిధౌ కురు. కావేరి తుంగభద్ర చ కృష్ణవేణి చ గౌతమి భాగీరథి చ విఖ్యాత పంచగంగ ప్రకీర్తితః కలిశోదకేన ఆత్మానం పురుష సంప్రోక్ష. మళ్ళీ అన్నిటి మీద మనము శుద్ధి చేసుకోవాలి. మన తల మీద ఒక నీళ్ళ చుక్క ఇలా చల్లుకోవాలి. ఇక్కడ వినాయకుడికి పూజ చేసుకున్నాను. ఓం శ్రీ మహాగణపతిం ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఒక పువ్వు వేసుకోవాలి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. మళ్ళీ ఒక పువ్వు వేసుకోవాలి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. ఆవాహయామి. ఒక పువ్వు వేసుకోవాలి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. ఆసనం సమర్పయామి. మళ్ళీ ఒక పువ్వు వినాయకుని దగ్గర పెట్టుకోవాలి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. పాదే పాద్యం సమర్పయామి. ఒక నీళ్ళ చుక్క స్వామి ముందు చల్లాలి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. హస్తే ఆద్యం సమర్పయామి. మళ్ళీ ఒక నీళ్ళ చుక్క చల్లాలి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. మళ్ళీ ఒక నీళ్ళ చుక్క చల్లాలి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. నారికేల పదలకు స్నానం సమర్పయామి. స్నానాంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి. మళ్ళీ ఒక నీళ్ళ చుక్క చల్లాలి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. వస్త్రం సమర్పయామి. దూదితోన వస్త్రము స్వామి ముందు పెట్టుకోవాలి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. దూదితోన చేసిన యజ్ఞోపవీతము వినాయకుని ముందు పెట్టుకోవాలి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. దివ్య శ్రీ చందనం సమర్పయామి. పువ్వుతోన గంధంలో ముంచేసి ఒక స్వామి ముందు పెట్టుకోవాలి.
ఓం శ్రీ మహాగణాధిపతే నమః. పుష్ప పూజయామి. ఒక పువ్వు స్వామి దగ్గర పెట్టుకోవాలి. ఇక్కడ మనకు ఈ మంత్రాలు ఉన్నాయి కదా, ఈ మంత్రాలతోనే మనం గరికతోనే ఇప్పుడు పూజ చేసుకుందాము. ఓం సుముఖాయనే నమః. ఓం ఏకదంతాయనే నమః. ఓం కపిలాయనే నమః. ఓం గజకర్ణకాయనే నమః. ఓం లంబోదరాయనే నమః. ఓం వికటాయనే నమః. ఓం విఘ్నరాజాయే నమః. ఓం గణాధిపాయనే నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయనే నమః. ఓం పాలచంద్రాయనే నమః. ఓం గజాననాయనే నమః. ఓం వక్రతుండాయనే నమః. ఓం శూర్పకర్ణాయనే నమః. ఓం హేరంభాయనే నమః. ఓం స్కందపూరజాయనే నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయనే నమః. కుమారగురవే నమః. ఓం శ్రీ లక్ష్మీ గణపతియే నమః. నానావిధ పరళపత్ర పుష్పాన్ని సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ధూపమాగ్రయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నైవేద్యం బెల్లము నైవేద్యంగా పెట్టుకోవాలి. బెల్లం పెట్టుకున్నది నైవేద్యం. ఓం భూర్భువ స్వాహ తస్త్రవితిర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్వంతరే ప్రపంచ అమృతోపసరణమే 5 సార్లు ఆ స్వామికి చూపించుకోవాలి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యాహ్నము ఒక నీళ్ళ చుక్క కింద మధ్యే మధ్యే పానీయం సమర్ప అమృతాపితానమతి ఉత్తర భస్మ హస్తోపల పాదోపక్షణ శ్రీ మహాగణాధిపతి గూఢోపచార నైవేద్యం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతే నమః. తాంబూలం సమర్పయామి. మహాగణాధిపతి నమః. కర్పూర ఆనంద నీరాజనం సమర్పయామి. 3 సార్లు స్వామికి చూపించేసి ఒక నీళ్ళ చుక్క చల్లేసిన మన హారతి తీసుకోవాలి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. మంత్రపుష్పం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. ఆత్మ ప్రదస్కారం సమర్పయామి. గణపతిం ప్రసాదం శిరసా గృహామి. సహస్ర పరమాదేవి శతమూల శతాంకురు సర్వగం హరతి మే పాపం దుర్వాదుస్నోపనాశినిం. మనం వినాయకునికి ఇప్పుడు పూజ చేసాం కదండి, ఆ చేసిన పువ్వును ఒకటి తలలో పెట్టుకోవాలి. మనం వినాయకుడిని పక్కకు పెట్టుకొని మనం అమ్మవారికి ఇప్పుడు పూజ చేసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు ఆచమనము చేసుకున్నామండి. ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః. నాలుగోసారి చేయగలుసుకోవాలి. మనం ఇక్కడ గోత్రనామాలు చెప్పుకున్న తర్వాత అమ్మవారికి పూజ చేసుకోవాలి. శ్రీ మహాలక్ష్మీ నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. 2 అక్షంతలు వేసుకోవాలి.
ఓం శ్రీ మహాలక్ష్మీ నమః ఆవాహయామి. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవ్యై నమః రత్నసింహాసనం సమర్పయామి. రెండు అక్షంతలు వేసుకోవాలి. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవి నమః పాద్యే పాద్యం సమర్పయామి. ఒక నీళ్ళ చుక్క చల్లాలి. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవి నమః హస్తే ఆర్ఘ్యం సమర్పయామి. మళ్ళీ ఒక నీళ్ళ చుక్క పాదాల ముందు చల్లుకోవాలి. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవి నమః ముఖ ఆచమనీయం సమర్పయామి. మళ్ళీ ఒక నీళ్ళ చుక్క చల్లుకోవాలి. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవి నమః స్నానం సమర్పయామి. మళ్ళీ ఒక నీళ్ళ చుక్క చల్లుకోవాలి. ఓం స్నానాంతరం ఆచమనం సమర్పయామి. శ్రీ మహాలక్ష్మీ దేవి నమః వస్త్రం సమర్పయామి. వస్త్రం అన్నప్పుడు చీర జాకెట్ ఉంటే చూపించుకోవచ్చు, లేదనుకుంటే ఒక దూదితోనే చేసిన వస్త్రము అమ్మవారి దగ్గర ఉంచుకోవాలి. శ్రీ మహాలక్ష్మీ దేవి నమః యజ్ఞోపవీతం సమర్పయామి. అమ్మవారికి పాదాల ముందు యజ్ఞోపవీతం పెట్టి రెండు అక్షంతలు వేసుకోవాలి. శ్రీ మహాలక్ష్మీ దేవి నమః ఆభరణార్థన అక్షతం సమర్పయామి. రెండు అక్షంతలు వేసుకోవాలి. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవి నమః గంధోపచారణ హరిద్రం చూర్ణం కుంకుమం సమర్పయామి. ఒక పువ్వుతో గంధం ఉంచి పువ్వు కొంచెం కుంకుమ పాదాల దగ్గర వేసుకోవాలి. శ్రీ మహాలక్ష్మీ దేవి నమః పుష్పం సమర్పయామి. ఇక్కడ మాల ఉంటే మాల వేసుకోవచ్చు, లేదంటే ఒక పువ్వు ఇక్కడ పెట్టుకోవాలి. ఇక్కడ లక్ష్మీదేవికి ఏంటంటే మనము అష్టోత్తరం చేసుకుంటాం కదా, అష్టోత్తరం కాకుండా మనం ఈ దీంట్లో 27 నామాలతోన మారేడు దళాలు 27 మారేడు దళాలతోన ఇప్పుడు మనము పూజ చేసుకుంటున్నాము. ఇదేంటంటే శ్రీ వక్షస్థల లక్ష్మీ స్తోత్రము. ఇది మారేడు దళాలతోనే మనము పూజ చేసుకోవాలి. 27 నామాలతోన ఇప్పుడు మనం పూజ చేసుకుంటున్నాము. ఓం శ్రీ ఐ నమః. ఓం లోకదాత్రే నమః. ఓం బ్రహ్మమాత్రే నమః. ఓం పద్మనేత్రాయే నమః. ఓం పద్మముఖ్యే నమః. ఓం ప్రసన్నముఖ పద్మాయే నమః. ఓం పద్మకాంతే నమః. ఓం బిల్వవనస్థాయే నమః. ఓం విష్ణుప్రత్యే నమః. ఓం విచిత్రచమధారిణ్యే నమః. ఓం పతుశ్రోణ్యే నమః. ఓం పక్వబిల్వఫలపీనాతుంగ సన్యే నమః. ఓం సురక్త పద్మ పత్రావకర పాదతలాయే నమః.
ఓం శుభాయై నమః. ఓం సరత్నాంగదకేయూర కాంచనూపూర శోభితాయై నమః. ఓం యక్షకర్దమ సంలిప్త సర్వంగాయై నమః. ఓం కటకోజ్వలాయై నమః. ఓం మాంగళ్యభరణై చిత్రైర్ముక్తాహారైర్భూషితాయై నమః. ఓం తాటాంకైరవతం శైక్షశోభమానముఖాంబుజాయై నమః. ఓం పద్మహస్తాయై నమః. ఓం హరివల్లభాయై నమః. ఓం ఋగ్యజుస్సామరూపాయై నమః. ఓం విద్యాయై నమః. ఓం అబ్ధిజాయై నమః. మనకి ఇక్కడ ఏంటంటే 27 నామాలు 27 మారేడు దళాలతో మనకు ఇప్పుడు అమ్మవారికి మనం పూజ చేసుకున్నాం. ఏవం చతుర్వింశ నామావి బిల్వపత్రై లక్షర్చనం కుర్మత్తేన సర్వాభీష్ట సిద్ధిర్భవతి ఇది చతుర్వింశతి నామావళి పూజం సమర్పయామి. శ్రీ లక్ష్మీదేవి నమః. శ్రీ మహాలక్ష్మీదేవి నమః. ధూపమాగ్రయామి. ధూపము చూపించుకోవాలి. శ్రీ మహాలక్ష్మీదేవి నమః. దీపం దర్శయామి. నైవేద్యం అంటే కొబ్బరికాయ కొట్టుకున్నానండి, పులిహార చేసుకున్నాను, పండ్లు. మనం ఇంట్లో ఏది చేసుకున్నా అది నైవేద్యంగా అలా పెట్టుకోవచ్చు. ఓం భూర్భువస్య భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్తంత్రే పరిపించి అమృతోపస్తరణమపి 5 సార్లు అమ్మవారికి చూపించుకోవాలి. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ. మధ్య మధ్యలో ఒక నీళ్ళ చుక్క కిందికి చాలు. మధ్య మధ్య పానీయం సమర్పయ అమృతాపిత నమదే ఉత్తర పోషణ హస్తోపోషణ పాదోపక్షామి. శ్రీ మహాలక్ష్మీ దేవి నమః. నైవేద్యం సమర్పయామి. ఇక్కడ ఒక 11 సార్లు ఓం నమో నారాయణ అనుకోవాలి మనము. శ్రీ మహాలక్ష్మీ దేవి నమః. తాంబూలం సమర్పయామి. శ్రీ లక్ష్మీదేవిన కర్పూర ఆనంద నీరాజనం సమర్పయామి. అమ్మవారికి చూపించేసి ఒక నీళ్ళ చుక్క చల్లుకొని మనం తీసుకున్న తర్వాత మిగతా వాళ్ళకి హారతి తీసుకోమని చెప్పాలి. శ్రీ మహాలక్ష్మీ దేవి నమః. మంత్రపుష్పం సమర్పయామి. శ్రీ మహాలక్ష్మీ దేవి నమః. ఆత్మ ప్రదస్కారం సమర్పయామి.
రెండు అక్షంతలు తీసుకొని మనము ఒక పళ్ళెంలో నీళ్ళు వదులుకోవాలి. ఈ మంత్రం చదువుకొని అక్షంతలు నీళ్ళేసి వదలాలి. యజ్ఞేన యజ్ఞమయజంత దేవా తాని ధర్మాని ప్రథమన్యస్యాను మహిమానస్య చింతేత్ర పూర్య సాతి సంతి దేవాః. ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః. పూజం సమర్పయామి. మన ఈ వీడియోలో ఫస్ట్ శుక్రవారం పూజ విధానం చూసాం కదండి. మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.